హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు మిల్మేకర్ కర్రీ చేశాను నా స్టైల్లో. టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. చపాతీలోకి, రైస్లోకి, బగారా రైస్లో కూడా బాగుంటుంది, ప్లెయిన్ రైస్లో కూడా బాగుంటుంది. మీకు నచ్చితే మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. మరి వీడియోలోకి అయితే వెళ్దామండి.
తర్వాత
ముందుగా అయితే నేను మిల్మేకర్ తీసుకున్నా అండి. ఇది నెంబర్ వన్ క్వాలిటీ తీసుకొని గోరువెచ్చని నీళ్ళు ఉంటాయి కదా, దాంట్లో వేసేసిన. వేసిన తర్వాత ఒకసారి కలుపుకోవాలి, ఎందుకంటే ఇవి తేలికగా ఉంటాయి కదా, లోపలికైతే మునగాయి. మనం స్పూన్తో ఒకసారి కలుపుకొని మూత పెట్టేసుకోవాలి. మూత పెట్టేసుకొని టెన్ టు ఫిఫ్టీన్ మినిట్స్ పక్కన ఉంచేయాలి. ఇంకా ఈ ఫిఫ్టీన్ మినిట్స్ లోపు మసాలాలు అయితే ప్రిపేర్ చేసుకున్నాను నేను.
ఇవి రెండు స్పూన్ల నువ్వులు, రెండు స్పూన్ల నువ్వులు, ఒక పది గ్రాముల కాజు, అట్లాగే చిన్న కొబ్బరి ముక్క, అంటే ఒక కొబ్బరి ముక్క. ఇవన్నీ అయితే ఇక వేయించుకున్నా. వేయించుకొని ఇక్కడ చల్లారనివ్వాలి. ఇవి ఇవి చల్లారిన తర్వాత మిక్సీ పట్టుకోవాలి. స్మూత్గా పేస్ట్ లాగా చేసేసుకోవాలి. ఫస్ట్ పొడి చేసుకుని తర్వాత
కొద్ది కొద్ది వాటర్ వేసుకొని స్మూత్గా పేస్ట్ లాగా అయితే చేసుకోవాలి. ఇంకా ఈ పేస్టును పక్కన పెట్టేసుకొని ఇప్పుడు ఇంకా ఫిఫ్టీన్ మినిట్స్ పక్కన ఉంచుకున్నాం కదా, ఇవి గట్టిగా మంచిగా వాటర్ పిండుకుంటూ ఒక గిన్నెలోకి అయితే తీసేసుకోవాలి. ఇక మంచిగా ఉబ్బుతాయి కదా ఇవి వాటర్లో వేస్తే. ఇంకా నెంబర్ వన్ క్వాలిటీ, ఇంకా ఉబ్బడమే కాదు టేస్ట్ కూడా బాగుంటాయి ఇవి. సో ఎంత టేస్టీగా ఉంటాయి అంటే మనం ఆయిల్లో ఫ్రై చేసుకొని కూడా తినొచ్చు, అంత బాగుంటాయి. ఇంకా అవన్నీ నీళ్ళు పిండేసి తీసుకున్న తర్వాత ఇప్పుడు మళ్ళీ స్టవ్ మీద ఒక ప్యాన్ పెట్టుకొని దీంట్లోకి ఆయిల్ వేసుకోవాలి. ఇప్పుడైతే ఆయిల్ అనేది కొద్దిగా ఎక్కువగానే వేసుకోవాలి. ఇప్పుడు మిల్ మేకర్ను ఒకేసారి కాకుండా కొన్ని కొన్ని వేసుకొని ఫ్రై చేసుకోవాలి. ఇవనేది కలర్ అయితే చేంజ్ కావాలి. అస్సలు ఒకేసారి అస్సలు వేయకూడదు. ఒకేసారి వేసినామనుకో ఆయిల్ మొత్తం పీల్చేసుకుంటుంది, అడుగంటుతూ ఉంటుంది. కొద్ది కొద్దిగా ఫ్రై చేసుకుంటే మనకి మంచి కలర్ వస్తాయి, అలాగే అడగంటదు, ఇంకా నూనె కూడా ఎక్కువ పీల్చుకోవు. ఈ కలర్ వచ్చే వరకు అయితే వేయించుకోవాలి. ఇట్లా అన్నీ కొన్ని కొన్ని వేసుకుంటూ వేయించుకోవాలి. ఇక్కడైతే నేను అన్ని మిల్ మేకర్స్ వేయించుకున్నా. ఇప్పుడు అదే ప్యాన్ అట్లనే ఉంచాను, ఎందుకంటే అందులో నూనె ఉండిపోయింది కదా. అదే నూనెలోకి ఉల్లిగడ్డలు వేసుకుంటున్నా. ఇవి చిన్న సైజు ఒక నాలుగు ఉల్లిగడ్డలు. ఇవి ఆనియన్లో మంచిగా ఫ్రై అవ్వాలి. ఇంకా దీంట్లోకి ఒక హాఫ్ టీ స్పూన్ కంటే కొద్దిగా ఎక్కువగానే అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసిన. ఇంకా ఇదైతే పచ్చి వాసన పోవాలి మనకి. చక్కగా ఫ్రై అయిన తర్వాత దీంట్లోకి ఒక పావు టీ స్పూన్ పసుపు కూడా వేసుకున్నా. ఇప్పుడు బాగా కలుపుకోవాలి. ఇప్పుడు దీంట్లోకి సన్నగా కట్ చేసుకున్న ఒక పావు కేజీ టమాటా వేసుకుంటున్నాను. టమాటా వీలైనంత చిన్నగా అయితే కట్ చేసుకోవాలి. ఇంకా టమాటా వేసిన తర్వాత ఒక నిమిషం పాటు కలుపుకొని మూత పెట్టేసి ఒక రెండు నిమిషాలు వదిలేయాలి. వదిలేస్తే మనకి ఆయిల్లో టమాటా ఉడుకుతుంది. ఎంత అందుకే ఎంత చిన్నగా వీలైతే అంత చిన్నగా కట్ చేసుకోవాలి. ఇప్పుడు ఒకసారి కలుపుకొని దీంట్లోకి సాల్ట్ వేసుకోవాలి. ఈ సాల్ట్లో వచ్చే వాటర్తో ఈ టమాటా ఇంకా కొంచెం మనకి ఫ్రై అవుతుంది అన్నట్టు. సాల్ట్ చూసి వేసుకోండి. సాల్ట్ అయినా మిర్చి పౌడర్ అయినా ఒక్కొక్కరు ఒక్కో టేస్ట్, అంటే కొంచెం తక్కువ ఎక్కువగా తినే వాళ్ళు ఉంటారు కాబట్టి మనం చూసి వేసుకోవాలి. ఒకసారి బాగా కలుపుకోవాలి. మనకి చిన్న టమా టమాటాలు చిన్న కట్ చేసుకుంటే తొందరగా మగ్గిపోతాయి, అందుకనే వీలైనంత చిన్నగా అయితే టమాటాలని కట్ చేసుకోవాలి. ఇంకా టమాటా చూసినారు కదా ఉడికింది మనకి, అందుకనే ఇప్పుడు ఇంకా మిక్సీ పట్టుకున్న ఈ పేస్ట్ని వేసుకోవాలి. ఆయిల్ తేలుతూ కనబడుతుంది కదా. ఇప్పుడు ఈ టమాటాలు అట్లాగే ఈ పేస్ట్ కూడా చక్కగా మనకి ఆయిల్లో ఉడికిపోతుంది. ఈ మనం వేసుకున్న పేస్ట్ అయితే మనకు ఆయిల్లో ఫ్రై అవ్వాలి, అందుకనే ఇట్లా ఆయిల్ తేలుతున్నప్పుడు వేసుకోవాల్సిందే.
ఆయిల్లో మనకి ఈ పేస్ట్ ఎంత చక్కగా ఫ్రై అయితే మన కర్రీకి అనేది అంత టేస్ట్ వస్తుంది.
ఒక రెండు మూడు నిమిషాల పాటు మనము కలుపుకుంటూ ఫ్రై చేసుకోవాలి. మనకి ఆయిల్లో మంచిగా ఫ్రై అయింది అని తెలుస్తుంది కదా, అప్పుడు దీంట్లోకి హాఫ్ టీ స్పూన్ జీలకర్ర పొడి, one and half teaspoon ధనియాల పొడి, ఒక పావు టీ స్పూను గరం మసాలా ఇవి వేసుకొని దీంట్లోకి మిర్చి పౌడర్ కూడా ఇప్పుడే వేసుకోవాలి. చెప్పాను కదా సాల్ట్ ఆల్రెడీ వేసినాం కాబట్టి మిర్చి పౌడర్ వేసుకుంటే సరిపోతుంది, మీ టేస్ట్కి తగ్గట్టు వేసుకోండి. ఇప్పుడు ఇవి కూడా ఒక నిమిషం పాటు కలుపుకోవాలి. మనకి నూనెలు ఇవన్నీ కూడా మంచిగా ఫ్రై అయితే టేస్ట్ అనేది బాగుంటుంది. ఒక రెండు నిమిషాల పాటు కలుపుకోవాలి. మసాలా కాబట్టి మనం దగ్గర ఉండే చేసుకోవాల్సి వస్తుంది. మనం హై ఫ్లేమ్లో పెట్టినామంటే మాడిపోతుంది. మీడియం లో ఫ్లేమ్లో చేసుకుంటూ కలుపుకుంటూ ఫ్రై చేసుకోవాలి. తర్వాత ఈ మిక్సీ జార్లో నుంచి మనం పేస్ట్ అయితే వేసినాం కానీ దాంట్లో కూడా వాటర్ వేసి దీంట్లో వేసుకోవాలి జార్లో. ఇక్కడ మనకు కావాల్సినంత వాటర్ వేసుకున్న తర్వాత దీంట్లోకి ఒక వన్ టీ స్పూను పుల్లటి పెరుగు వేసుకోండి. ఇక్కడ పెద్ద గరిటె నిండా వేసిన అంటే ముక్కు మీకు వచ్చేసి ఈ స్పూన్తో లెక్క పెట్టుకుంటే మూడు నాలుగు స్పూన్లు ఉంటుంది. పుల్లటిది ఉంటే వేసుకోండి, లేదంటే స్కిప్ చేయండి. ఇంకా తీయగా ఉన్న పెరుగు అయితే మనకు వేసిన వేయకపోయినా ఒకటే, పుల్లగా ఉంటే రుచి అనేది బాగుంటుంది. అందుకనే పుల్లటి పెరుగు వేసుకోవాలి. ఇది ఈ స్టేజ్లోనే వేసుకోవాలండి, ఉడికేటప్పుడు కాకుండా వాటరు మసాలా వేసినప్పుడు వేసుకోవాలి. ఇప్పుడైతే ఇంకా చక్కగా ఉడుకుతుంది కదా, మనకి ఎంత వాటర్ కావాలనో అంత వాటర్ అయితే తీసుకోవాలి. ఇది వాటర్ ఎక్కువగానే వేసుకోవాలి, ఎందుకంటే మిల్ మేకర్ వేసిన తర్వాత అదంతా పీల్ చేసుకొని గట్టిగా మనకంటే గ్రేవీ ఎక్కువ కనపడదు మనకి, అందుకనే వాటర్ ఎక్కువనే వేసుకోండి. చూసారు కదా నేను ఎంత వేసుకున్నానో, ఇంకా కొద్దిగా వాటర్ వేసుకున్నా ఏం నష్టం అయితే లేదండి. మూత పెట్టేసి ఒక ఫైవ్ మినిట్స్ ఉడకనిస్తే చాలు. చూసారు కదా మనకి ఆయిల్ పైకి తేలుతుంది. మనకు మిల్ మేకర్ కర్రీ రెడీ అయిపోయింది. ఇంకా కొత్తిమీరతో గార్నిష్ చేసుకుంటున్నా. మీకు నచ్చితే మీరు కూడా ట్రై చేయండి. వీడియో నచ్చినట్టయితే, మీకు కర్రీ నచ్చితే తప్పకుండా ఒక లైక్ ఇవ్వడం అస్సలు మర్చిపోవద్దు.